నెట్టుకోకరు బిడ్డ కొంచెం ప్రెసోలకు ఛాన్స్ ప్రెసోలకు ఛాన్స్ ఏం వాళ్ళకి ఛాన్స్ ఏ రైట్ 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 మళ్ళీ వాళ్ళని పెట్టుకొని మాట్లాడొచ్చా బాబు అందరికీ బాబు ప్లీజ్ గిన్ని గిన్నె అయితే కష్టమే ఓకే ఇవిరా బాయి మా మళ్ళీకి పట్టుకుంటాడు ఇచ్చే ఇచ్చేయి మళ్ళీకి ఇచ్చేయి మావడే పట్టుకుంటాడు అంతా మాట్లాడచ్చా అరేండి ఫోటో తర్వాత వాళ్ళని తీసుకొని అందరికీ నమస్కారం ముఖ్యంగా ఖమ్మం మహబూబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టం జరిగిన దరిమల సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఆ ఖమ్మం మహబూబాద్ ప్రజల్ని ఆదుకోవడానికి మరి స్వచ్ఛందంగా మా పట్టణంలోని వ్యాపారవేత్తలు స్వచ్ఛంద సంస్థలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఉడతా భక్తిగా వారిని ఆదుకోవడానికి ఈరోజు కొన్ని వాహనాలను ఖమ్మంకు పంపిస్తా ఉన్నాం మళ్ళీ రేపు ఎల్లుండి ఇంకా కొన్ని వాహనాలను తయారు చేసి మహబూబాబాద్ జిల్లాకు కూడా పంపించడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు ఒక రెండు వందల కింటాళ్ల సన్న బియ్యాన్ని ఒక రెండు వేల కిరాణా సామాన్ కిట్స్ ఒక ఐదు వందల బ్లాంకెట్సు ఒక రెండు వేల బ్రెడ్ ప్యాకెట్సు ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు తదితర సామాన్లన్నీ కూడా తయారు చేసి ఈరోజు ఖమ్మం జిల్లాకు పంపించడం జరుగుతూ ఉంది ఇది ఈ విధంగా అందరు కూడా ముందుకు రావాలని పిలుపునిస్తూ ఉన్నాను మానవ సేవయే మాధవ సేవ కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ముందుకు వచ్చి ఈ ఖమ్మం మహోబ్బాద్ వరద బాధితుల్ని ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పిలుపునిస్తూ ఉన్నాను ఇలా ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది వాస్తవానికి ప్రభుత్వం కొద్దిగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఉంటే ప్రాణ నష్టాన్ని ఆస్తి నష్టాన్ని మరి నివారించే అవకాశం ఉండే కానీ ప్రభుత్వం నిద్రపోవడం వల్ల మేలుకోకపోవడం వల్ల ఇవాళ తీవ్రమైనటువంటి నష్టం జరిగింది సరే వారి కష్టాలను మేము పూర్తిగా తీర్చలేకపోయినా ఒక సామాజిక బాధ్యతగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు ఈ కిట్స్ అన్ని కూడా మేము ఖమ్మం పంపిస్తా ఉన్నాం రెండు మూడు రోజుల్లో మహబూబ్బాద్కు కూడా మరిన్ని కిట్స్ కూడా పంపిస్తాం ఇప్పటికే కేసీఆర్ గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు మేమందరం కూడా ఒక నెల జీతాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం మరి మాలాగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇతర రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు కూడా ముందుకు వచ్చి మరి తమ వారు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం మరి అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఒకటే ఆలోచన చేయాలి ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మా మీద ఉల్టా కేసులు పెట్టిస్తున్నాడు మేము వరద సాయం చేయడానికి ఖమ్మంకు వెళ్తే అక్కడ మా మీద ఉల్టా కేసులు పెట్టిండ్రు మేము అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శించి వారికి ఉడతా భక్తిగా కొన్ని కిట్లు ఇచ్చాం మా మీద దాడి చేసినారు దాడి వాళ్ళే చేసిన పైగా మళ్ళీ ఉల్టా మా మీదనే కేసులు పెడతా ఉన్నారు అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది ఇది ప్రజాపాలన కాదు రాక్షస పాలనగా మారింది ప్రజాపాలనలో సాయం చేసే చేతులకు ఎవరన్నా కేసులు పెడతారా సాయం చేయడానికి వెళ్ళిన మా మీదనే అక్రమంగా కేసులు బనాయించి ఉల్టా ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది సరే మీ కేసులకు మేము భయపడేది లేదు అంతిమంగా ధర్మం న్యాయం గెలుస్తుంది ఖమ్మంలో దాడి చేసింది ఎవరు నువ్వు కేసులు పెట్టింది ఎవరి మీద దాడి చేసేది నువ్వే ఉల్టా మా మీద కేసులు పెట్టేది నువ్వే అంటే అధికారం ఉందని చెప్పి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నావు ఇది మంచిది కాదు దయచేసి ఇటువంటి మానుకోండి ప్రజలు నవ్వుకుంటున్నారు నిన్న మహిళలు కూడా అక్కడ తిట్టినారు వాళ్ళు సాయం చేయడానికి వస్తే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అక్కడ వరద బాధ ప్రజలు మహిళలు వాళ్ళను దుమ్మెత్తిపోసినారు అయినా ఇంకా మీకు సిగ్గు రాలేదు ఉల్టా ఇంకా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇది అత్యంత హేయమైనటువంటిది ముఖ్యమంత్రి గారు ఏమైనా నీకు నీతి నిజాయితీ ఉంటే నీకు పద్ధతి ఉంటే నీది నిజంగా ప్రజాపాలన అయితే ఒకసారి రివ్యూ చేసి ఆ పిచ్చి ప్రయత్నాలు మానుకోండి ఆ కేసులు ఉపసంహరించుకోండి నువ్వు నీ తాటాక చెప్పులకేం భయపడం ఇది పైనుంచి మీరు ప్రేరేపించి మా మీద దాడి చేయించినారు ఎందుకంటే మేం పోయింది సాయం చేయడానికి అక్కడ ప్రజలు మిమ్మల్ని తిట్టిపోస్తా ఉన్నారు ప్రజలు కనీసం మిమ్మల్ని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు ప్రజల తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి మీరు మాకు వస్తున్నటువంటి స్పందన మేము చేస్తున్న పనిని చూసి ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలకు మీరు పాల్పడ్డారు అయినా మేము వెనకకు పోలే ఈరోజు చూడండి నెల జీతం ఇచ్చాం లారీల కొద్ది సరుకులను ఆ ప్రాంత ప్రజలకు పంపిస్తా ఉన్నాం ఇది మా నిజాయితీ ఇది నిజంగా వరద బాధితులకు భక్తిగా మేము చేసే సహాయం మీరు ప్రభుత్వంలో ఉండి అధికారంలో ఉండి తాగడానికి మంచి నీళ్ళు కూడా ఇవ్వలేకపోయినారు ఒక హెలికాప్టర్ పంపించలేకపోయారు కనీసం అన్నం పెట్టలేకపోయినారు మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రకమైన ప్రయత్నాలు మానుకుంటే మంచిది ఎప్పుడైనా మంచిది మంచినండి తప్పు జరిగితే ఒప్పుకొని దాన్ని సరి చేసుకోండి కానీ ఈ రకంగా చేయడం మంచిది కాదు ఇవాళ కూడా మేము పత్రికల్లో ప్రముఖ పత్రికలు అన్నిట్లో కూడా చూసాం అసలు మేము ఎట్లా బతకాలి అని వాళ్ళు ఏడుస్తున్నారు పదివేలు ఏ మూలకు సరిపోవంటున్నారు కట్టు బట్టలు తప్ప ఏం అంటున్నారు ఎవరు ఇల్లు అయితే పూర్తిగా నీళ్ళలో నీటలో మునిగిపోయినాయో బట్టలు తప్ప ఏమి లేని పరిస్థితి ఉందో కనీసం వారికి ఒక్కొక్క ఇంటికి ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలను నిలబెట్టండి అందులో ఎక్కువ మంది దళితులు గిరిజనులు బలహీన వర్గాల ప్రజలే ఎక్కువ ఉన్నారు మైనార్టీ ప్రజలే ఎక్కువగా ఉన్నారు అటువంటి ప్రజలకు చేయుతనివ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం